వర్ధిల్లాలి మాదిగ హక్కుల దండోరా. జై మాదిగ, జై మాదిగ. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఓకేనా? మీడియా మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఇవాళ తెలంగాణ గుండె చప్పుడు అని చెప్పుకునేటువంటి నమస్తే తెలంగాణ పత్రిక తెలంగాణ ఉద్యమకారుల మీద, దళిత జాతి మీద విషం కక్కేటువంటి వార్తలను ప్రచారం చేస్తూ ఉన్నది. ఇవాళ రంగులు మార్చిన రాజేందర్ అనేటువంటి పేరు మీద నమస్తే తెలంగాణ రాసినటువంటి ఈ వార్తను మాదిగ హక్కుల దండోరా దళిత సంఘాల తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఇవాళ నమస్తే తెలంగాణ పత్రికను మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీకు నిజంగా రంగులు మార్చే వాళ్ళ మీద రాసే దమ్మే మీకుంటే మీరు రాయగలుగుతారా అని చెప్పి మేము నమస్తే తెలంగాణ ప్రశ్నిస్తున్నాం. ఇగో ఈ వార్త చూడండి, ఈ మాట ఏం మాటో మీరు ఒకసారి గమనించండి. టీఆర్ఎస్ పార్టీ మొగతనం లేని పార్టీ అని చెప్పేసి ఇప్పుడున్న మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఒకప్పుడు మాట్లాడిండ్రు. నిజంగా నమస్తే తెలంగాణ పత్రిక దమ్ముంటే మీరు రాయగలుగుతారా ఈ మాట అన్న ఆయన రంగు మార్చుకొని వాళ్ళు ఎక్కడున్నాడో? ఈ మాట మాట్లాడిన ఆయన నాడు తెలంగాణ ఉద్యమకారులను అవమానించిన ఆయన, స్వయంగా మీ టీఆర్ఎస్ పార్టీని అవమానించిన ఆయన ఇవాళ రంగు మార్చుకొని ఎక్కడున్నాడో, రంగు మార్చుకున్నాడని మీరు రాయగలుగుతారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాంతోపాటు మానుకోటలో తెలంగాణ ఉద్యమకారుల మీద దాడి చేసి రాళ్ళు రువ్వి లాఠీ పట్టుకొని తెలంగాణ ఉద్యమకారులను ఇబ్బంది పెట్టి దాడి చేసినటువంటి కౌశిక్ రెడ్డి ఇవాళ రంగు మార్చుకొని ఎక్కడున్నాడో మీరు రాయగలుగుతారా అని మేము ప్రశ్నిస్తున్నాం. మీకు నిజంగా దమ్ముంటే కౌశిక్ రెడ్డి రంగు మార్చుకొని ఇవాళ ఎక్కడున్నాడో మీరు రాయగలుగుతారా అని ప్రశ్నిస్తున్నాం. దాంతోపాటు బిడ్డా కేసీఆర్ అని మాటలు మాట్లాడినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మేము ఆయనను ఎప్పుడు కేసీఆర్ని అట్లా మాట్లాడలే, కానీ తలసాని శ్రీనివాస్ యాదవ్ మాటలు మాట్లాడిండు కదా, ఇవాళ అదే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు రంగు మార్చుకొని ఎక్కడున్నాడో మీరు రాయగలుగుతారా అని మేము ప్రశ్నిస్తున్నాం. దాంతోపాటు తెలంగాణ ఉద్యమకారుల మీద లాఠీ తీసుకొని గెదిమినటువంటి దానం నాగేందర్ ఎక్కడున్నాడో మీరు రాయగలుగుతారా, రంగు మార్చుకొని వాళ్ళు ఎక్కడున్నాడో అని చెప్పేసి మీరు రాయగలుగుతారా అని చెప్పి మేము నమస్తే తెలంగాణ ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ ఉద్యమకారుల మీద లాఠీ చార్జ్ జరుగుతూ ఉంటే హోంమంత్రిగా ఉండి మౌనంగా ఉండి విద్యార్థులు రక్తం మడుగులో రక్తం ఏరులై పారుతున్న మౌనంగా ఉన్నటువంటి ఆనాటి హోంమంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు ఇవాళ రంగు మార్చుకొని ఎక్కడున్నారో మీరు రాయగలుగుతారా అని చెప్పేసి మేము కేసీఆర్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మేము ఇవాళ అడుగుతున్నాం, ఇవాళ ఈటల రాజేందర్ గారి మీద ఎందుకు అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు? నిన్న మా రథం మా దళిత వర్గాలు స్థానికంగా ఉన్నటువంటి మా దళిత బిడ్డలంతా కలిసి రాజేందర్ అన్న గారికి మద్దతుగా వాళ్ళొక రథాన్ని తయారు చేసుకొని, ఆ రథానికి సంబంధించినటువంటి విషయం కూడా రాజేందర్ అన్నకు తెలియదు. వాళ్ళొక రథాన్ని తయారు చేసుకొని మా వాడల్లో శాంతియుతంగా ప్రచారం చేసుకుంటా ఉంటే మీరు దాన్ని కూడా రాజేందర్ అన్న గారికి ఆపాదించి ఇవాళ రంగులు మార్చుకున్నారనేటువంటి పేరు మీద తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు అంటే మీరు ఎంతకు దిగజారిల్లని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులను అవమానించినట్టు ఇది కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈటల రాజేందర్ గారు చేసిన తప్పేంది? తెలంగాణ ఉద్యమంలో కొట్లాడమే ఆయన చేసిన తప్పు. తెలంగాణ ఉద్యమంలో కొట్లాడి నేను గులాబీ జెండా ఓనర్లలో నేను ఒకరిని అని చెప్పి ఆయన ఆ రోజు చెప్పినందుకే కదా మీరు కంటగింపుగా మారి ఇవాళ ఆయనను బయటకు పంపడమే కాదు, ఇవాళ ఇన్ని కుట్రలు చేస్తూ ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మా దళిత బిడ్డలు ఒక రథాన్ని తయారు చేసుకొని మా దళిత బిడ్డలందరూ కలిసి వాడల్లో ప్రచారం చేస్తే ఇవాళ దళితుల మీద విషం కక్కేటట్టు మీరు చేయడం అంటే మా దళితుల మనోభావాలను గాయపరచడమే, మమ్మల్ని అవమానించడమే. నిజంగా మేము ఇవాళ నమస్తే తెలంగాణ పత్రికను అడుగుతున్నాం, ఇగో తెలంగాణ వస్తే దళితుడే ముఖ్యమంత్రి అని చెప్పి అనేక సార్లు కేసీఆర్ ప్రకటించిండ్రు, టీఆర్ఎస్ ప్రకటించింది. ఇగో ఈ మాటను మార్చుకొని ఆనాటి ఈ రంగును మార్చుకున్నది కేసీఆర్ అని చెప్పి మేము ఇవాళ సూటిగా మేము చెప్తా ఉన్నాం. ఈ వార్త రాసే దమ్ము నమస్తే తెలంగాణ పత్రికకు ఉందా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇక పోతే మీరు అనేక సార్లు అంటా ఉన్నారు కదా, తెలంగాణ వస్తే దళితుడే ముఖ్యమంత్రి అని అన్నం, కానీ ఆనాటి పరిస్థితులు మారినాయి, ఇప్పుడు మేము ఆ పరిస్థితులు వేరంటున్నారు కదా. అరే ముఖ్యమంత్రి సంగతి తర్వాత పక్కన పెట్టు, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఒక దళితునికి అవకాశం ఇస్తారని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కాకపోతే కనీసం కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు కదా, ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ గారన్నా ఇచ్చేటువంటి దమ్ము మీ టీఆర్ఎస్ పార్టీకి ఉందా? ఆ వార్త రాసే దమ్ము నమస్తే తెలంగాణకు ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దళితులను మోసం చేయడానికి, దళితులను అవమానించడానికి, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి ఉద్యమకారులను అవమానించడానికి మీరు చూస్తే మాత్రం దళిత సమాజం, తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరని చెప్పి సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ, తెలంగాణ కోసం కొట్లాడనోడు, తెలంగాణను అవమానించిన వాళ్ళు ఇవాళ వచ్చి మేము తెలంగాణ ఉద్యమకారులను అంటూ పెద్దగా మాట్లాడుతూ ఉంటే తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళందరూ కూడా ఇవాళ రంది పడుతూ ఉన్నారనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తున్నాం. మానుకోటలో తెలంగాణ ఉద్యమకారుల మీద దాడి ఎందుకు జరిగింది? ఆనాడు జగన్ వస్తూ ఉంటే జగన్ను రావద్దు, సీమాంధ్ర ఏజెంట్, సీమాంధ్రకు సంబంధించిన జగన్ రావద్దు, తెలంగాణ ఉద్యమం మీద విషం కక్కే జగన్ రావద్దని ఈ టీఆర్ఎస్ పార్టీ కదా ప్రకటన చేసింది. మరి ఈ కేసీఆర్ గారే కదా మాట్లాడింది. మరి మాట్లాడిన కేసీఆర్ గారు మరి తెలంగాణ వచ్చిన తర్వాత జగన్ను స్వయంగా ఇంటికి ఆహ్వానించుకొని విందించి పంపిండు కదా. మీరు రాయగలుగుతారా రంగు మార్చుకున్నాడు కేసీఆర్ అని చెప్పేసి మీరు రాయగలుగుతారా అని మేము ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ ఉద్యమకారులను ఇంత అవమానాలు చేస్తారా?
ఇంత అవమానించేటట్టు ఇంత నీచపు సంస్కృతికి దిగజారుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా నమస్తే తెలంగాణ పత్రికకు దమ్ము ధైర్యం ఉంటే ఇగో మేము చెప్పిన ఈ వార్తను ప్రచురితం చేయండి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. భవిష్యత్తులో మా దళిత వర్గాల మీద అవమానకరమైన వ్యాఖ్యలు చేసినా, తెలంగాణ ఉద్యమకారులను అవమానించే మాటలు మాట్లాడినా దళిత సమాజం చూస్తూ ఊరుకోదని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూనే, ఈటల రాజేందర్ అన్న గారికి దళిత సమాజాన్ని దూరం చేయాలనేటువంటి మీరు ఎన్ని కుట్రలు చేసినా మీ కుట్రలన్నీ పటాపంచలవుతాయి. ఇవాళ దళిత సమాజం అంతా కూడా పీడిత కులాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలందరూ కూడా రాజేందర్ అన్న గారికి అండగా, రాజేందర్ అన్న గారికి మద్దతుగా ఉంటామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
అన్నలకు ఇంకో కుర్చీ అన్న.
జై మాదిగ.
ఖండించండి ఈటల రాజేందర్ అన్న గారి మీద వస్తున్న తప్పుడు వార్తలను.
ఖండించండి, ఖండించండి.
ఖండించండి ఈటల రాజేందర్ అన్న గారి మీద వస్తున్న తప్పుడు వార్తలను.
ఖండించండి, ఖండించండి.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.